తమ గ్రామం మీదుగా రోజు కొన్ని వందల బస్సులు వెళ్తున్నా తమ ఊరికి బస్సు సౌకర్యం లేనట్టేనని తిమ్మారెడ్డిపల్లి గ్రామ నాయకులు గోవర్ధన్ రెడ్డి రవీందర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని కోరుతూ సిద్దిపేట డిపోలో గ్రామస్తులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ రహదారిపై ఉన్న తమ గ్రామంలో బస్సులు ఆపకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొమరవెల్లి కమాన్ వద్దకు వచ్చి బస్సు ఎక్కాల్సి వస్తుందని, అయితే బస్సు స్టాప్ వరకు నడుచుకుంటూ వెళ్లే క్రమంలో రోడ్డు ప్రమాదాలు, దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. గ్రామస్తులందరి క్షేమం కోసం తమ ఊరిలో ఎక్స్ప్రెస్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని, అలాగే విద్యార్థుల సౌకర్యార్థం ఆర్డినరీ బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు.
తిమ్మిరెడ్డిపల్లి గ్రామం నుండి చదువుకోవడానికి విద్యార్థులు సిద్దిపేటకు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే సామాన్య పబ్లిక్ కూడా సిద్దిపేటకు రావాలంటే ప్రైవేట్ వాహనాలను ఎక్కి యాక్సిడెంట్లు, ప్రమాదాలకు గురవుతారు. కాబట్టి మా విన్నపం ఏంటంటే, సిద్దిపేట హైదరాబాద్ నుంచి సిద్దిపేటకు వచ్చే ఎక్స్ప్రెస్ బస్సులను తిమ్మిరెడ్డిపల్లిలో రిక్వెస్ట్గా మాకు స్టాప్ ఇస్తే అక్కడ విద్యార్థులు కానీ సామాన్య పబ్లిక్ కానీ అక్కడ ఆగడానికి, ఎక్కి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా విన్నపాన్ని మేనేజర్ గారు గమనించి తిమ్మిరెడ్డిపల్లి విలేజ్లో మాకు రిక్వెస్ట్ బస్సును ఆపే విధంగా చూడాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా కొమరవెల్లి కమాన్ దగ్గర బస్సు ఆగుతుంది, కానీ తిమ్మిరెడ్డిపల్లికు కొమరవెల్లి కమాన్కి వన్ కిలోమీటర్ దూరం ఉన్నది. కాబట్టి విద్యార్థులు, సామాన్య పబ్లిక్ ఆ కమాన్ దగ్గరికి పోవాలంటే నడుచుకుంటానైనా పోవాలి, లేకపోతే వేరే వెహికల్ అయినా పోవాలి. చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి దయచేసి మా తిమ్మిరెడ్డిపల్లి గ్రామం మీద దయించి మాకు రిక్వెస్ట్ బస్సు రిక్వెస్ట్ స్టాప్ను గుర్తించమని వేడుకుంటున్నాం.
సిద్దిపేట ఆర్టీసీ అధికారులను వేడుకునేది ఏంటంటే, ఒక బస్సు కనుక విద్యార్థుల కోసం ఉదయం మరియు సాయంత్రం సర్వీస్ నడిపినట్టయితే ఉదయము తిమ్మడిపల్లికి వచ్చి విద్యార్థులను మరియు అలాగే ప్ర ప్రయాణికులను ఎక్కించుకొని రిటర్న్లో కొమరవెల్లి కమాన్, కొండపాక, అవసరం ఉంటే నాచారం లాంటి విలేజ్లను కూడా కవర్ చేసుకుంటూ సిద్దిపేటకు వస్తుంది. రిటర్న్లో కూడా సేమ్ అలాగే ఒక మూడు నాలుగు విలేజ్ కవర్ చేసేటట్టు అవుతుంది. అలాగే సిద్దిపేట డిపోకి సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్లను కూడా ఆపాలని కోరుకుంటున్నాము. పక్కనే ఉన్నటువంటి మాది కొత్తగా కొమరవెల్లి కమాన్ కూడా మా ఊళ్ళో కట్టారు కట్టారు కానీ అక్కడ ఎలాంటి బస్ సర్వీస్ లేదు. అక్కడ ఒకవేళ బస్ సౌకర్యం కల్పించినట్టయితే హైదరాబాద్కు వెళ్ళేవారు కానీ దిగేవారు కానీ అక్కడ చాలామంది ప్రయాణికులు అందుబాటులో ఉంటారు. దయచేసి ఆర్టీసీ అధికారులు మా విన్నపాన్ని గమనించి తప్పకుండా బస్సును మంజూరు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే పై అధికారులకు కూడా సజ్జనార్ గారి గారు కూడా సజ్జనార్ సార్ గారికి అలాగే పై అధికారుల చైర్మన్ గారు కూడా మేము మెయిల్ ద్వారా చెప్పాము, కాల్ కూడా చేసి మాట్లాడాము. సో అధికారులు స్పందించి వెంటనే బస్సును మంజూరు చేయాలని కోరుకుంటున్నాం.